శ్రీహరిపురం పరస అండి. శ్రీహరిపురం పరస అండి, పెద్ద పరసే అవుతుంది ఇక్కడ. చాలా జనాలు, చాలా జనాలు ఉంటారండి. ఈ పరసకి ఎక్కువ మంది వస్తారు. అన్నీ చిన్న చిన్న స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. చెరుకు ముక్కలు, ఖర్జూరం కంపల్సరిగా ఖర్జూరం ఉంటుందండి. అన్నీ ప్లాస్టిక్ సామాన్లు పిల్లలవి. ఇంకా 6, 7 అయింది అనుకోండి రాలేము. చెరుకు కంపల్సరీ ఇక్కడ చెరుకు వస్తుంది. చెరుకు కంపల్సరీ అండి. చెరుకు మాత్రం చాలా చెరుకు వస్తుంది. అమ్మా ఇనపకల ఎంత? చిన్నది ఇది 80 రూపాయలా? చిన్న కళాయి అండి, చిన్న కళాయి 100, 120 అంటున్నారు. అది ఆమ్లెట్ వేసుకుందామని చెప్పేసి అడిగాను అనమాట. 100, 120 అంటున్నారు. దీనికి బదులు పెద్ద కళాయి వచ్చేస్తుంది 100, 120కి. నాకు చిన్న చిన్న వానవు.
చారు పోసుకోవడానికి బాగుంది. బాబు ఇదెంత? 20 రూపాయలు. 20 రూపాయలు అటండి. చారు వేసుకోవడానికి బాగుంటుంది కదా, చారు వేసుకోవడానికి బాగుంటుంది. ఒకటి కొనుక్కుందామా మరి? తీసుకుందామండి ఒకటి. 20 రూపాయలు అంట తీసుకున్నానండి. 20 రూపాయలకి తీసుకున్నాను. మరి నాకైతే చారు పోసుకోవడానికి చాలా బాగుంది. లేకమ్మా లేకమ్మా, ప్లాస్టిక్ సామాన్లు అండి ఇవన్నీ. అన్నీ ప్లాస్టిక్ సామాన్లే, అన్నీ ప్లాస్టిక్ సామాన్లే. ఎక్కువ ఐటెంలు వస్తున్నాయి ఇక్కడికి, ప్లాస్టిక్ సామాన్లే. ఇక్కడైతే మాత్రం గాజులు, చాలా గాజులు ఉన్నాయి చూడండి. చాలా గాజులు, పూసల దండలు ఉన్నాయి. ఇగండి చాలా చాలా రకాలుగా పూసల దండలు, గాజులు ఉన్నాయన్నమాట. ఇగండి చిన్న చిన్న లాకెట్లు, నల్ల పూసల లాకెట్లు, నల్ల పూసల లాకెట్లు అనమాట, చిన్న చిన్నవి. బెల్ట్లు చిన్న చిన్న పిల్లలకి అవి చూడండి. శ్రీహరిపురం పర్సు ఇంకా తక్కువ ఉంది, చాలా జనం ఉంటారండి. కానీ బేగ వచ్చాను అనమాట. ఇగో కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి బేగ వచ్చాను. ఇంకండి చూడండి, 20 రూపాయలు అంట. ఏ వస్తువు నేను చూద్దాం. చిన్న చిన్నవన్నీ 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. చూడండి 20 20 20 అని కాకేస్తున్నారు చూసారా? అన్నీ ఆడపిల్లల వస్తువులండి, చాలా ఉంటాయి. శ్రీహరిపురం పర్సులో అయితే మాత్రం ఖర్జూరము అన్నీ ఉంటాయి. మరి ఇంకా అనకండి, చాలా బాగుంటుందండి పర్స్ అయితే మాత్రం, చాలా పెద్దది. మా ఇంటి దగ్గర కోరమండల గేటు దగ్గర కన్నా ఇది చాలా పెద్దది.
అబ్బా! పిల్లల జడగంటలు ఉన్నాయండి. చిన్న పిల్లల జడగంటలు. అది చిన్న చిన్న జడగంటలు. ఇక్కడ పాప్కార్న్ చేస్తున్నారు. ఇక్కడ బంగాళదుంప చిప్స్ అమ్ముతున్నారనమాట తయారు చేసి. ఆ ఆయిల్ చూస్తే చాలా భయంకరంగా ఉందండి. ఆయిల్ చూస్తే భయపడి పారిపోతాం, అంత అలాగుంది ఆయిల్ అయితే మాత్రము. మరిగి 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 ఉంది. జాడీలు బాగున్నాయి. అమ్మా జాడీ ఎంత? చిన్న జాడీ ఎంత? ఎంత ఎంత తీసుకున్నారండి జాడీ? ఈ చిన్న జాడీలమ్మా 130 రూపాయలు అటండి జాడీలు, చిన్న జాడీలు. కానీ వీడియో తీసేసాక నాకేం కావాలో అన్నీ వరుసగా కొనేసుకుంటాను.
పెట్టనా పెట్టనా మల్లె పూలు కిచ్చనా కిచ్చనా.
ఇనుప కళాయిలండి ఇవైతే.
లైలమ్మ గోలకమ్మ అడిగిన చెమ్మ చెక్క లై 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 చెక్క చెక్క చెమ్మ చెక్క తక్క తక్క తై తక్క. దిన్ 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 దిన దింతాన దిన్ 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 తన దింతాన దిన్ దింతాన దింతాన దిన్.
ఇక్కడ బొమ్మలండి, చిన్న చిన్న బొమ్మలు, గాజు బొమ్మలు. ఇక్కడైతే గులాబీ పువ్వులు,
బయట బయట పప్పు పడని పడిచి పొంగు పొంగు
గులాబీ పువ్వులు, జంతికలు గొట్టాలు, తర్వాత ఏంటంటే ఇవి రాసుకునే అదేటమ్మా చట్టాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలండి. ఇటు ఇటు కూడా ఉన్నాయి. ఒక పక్క మాత్రమే వీడియో తీయగలుగుతున్నాను.
బాగుంది బాబు. ఎంత ఇది? చిలవరైనా బాబు ఇది?
ఎంతండి?
80 రూపాయలు అటండి.
80.
బాబు 50కి ఇవ్వరా? 60కి ఇస్తారా?
50కి ఇచ్చేయండి.
50కి ఇస్తే మరి ఆవిడ ఒకటి తీసుకుంటారు, నేను ఒకటి తీసుకుంటాను.
ఇది ఇచ్చండి 50కి. కాదా?
బాబు ఇదిగో ఒకటి తీసుకుంటానండి నేనైతే మాత్రము. ఇది 50 రూపాయల, 60 రూపాయలు. బాబు ఆ డబ్బాలు ఎంత?
ఒకటైతే 90 అంటే జత అయితే 150.
జత అయితే 150 తీసుకోండి.
మిగతాది 100 బాగానే ఉంది. ముందు
తీసుకున్నాను కదండి, నాకు 2 ఐటమ్ తీసుకున్నాను. ఏదో అలాగ వచ్చాను కాబట్టి తీసుకోవాలనిపించి తీసుకుంటున్నానండి. ఇక్కడైతే పెట్టుకున్నవండి, ఇవిగో చూసారా పువ్వులు లాగున్నాయి ఇవి. ఇవన్నీ లోపలికైతే వెళ్ళట్లేదు, కనీసం రోడ్డు మీద ఉన్నవి ఇలా తీస్తున్నానండి. రోడ్డు మీద లోపలికి వెళ్ళట్లేదు నేను. చాలా గోలగోలగా ఉంది శ్రీహరిపురం పర్స్కి. చూడండి పిల్లలు చూడండి, ఆడపిల్లలే కై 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 అని ఊతున్నారు. ఇన్నాళ్ళ మగపిల్లలు ఊదుకుండేవారు, ఇప్పుడు ఆడపిల్లలే కై కై ఊదుతున్నారు పిల్లలు. నాకైతే ఏదో తినాలనిపిస్తుందండి, ఆకలేస్తుంది. అదిగో పల్లీలు, ఉడికించిన పల్లీలు అయితే తినాలి. ఒక ప్లేట్ అయితే తీసుకుంటాను ప్రస్తుతానికైతే, అటు నుంచి తిరిగి వస్తాను. కానీ పల్లీలు ఇష్టమండి నాకు, ఉడికించిన పల్లీలు.
అది అడిగాను అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఖర్జూరం ఒకటి తీసుకోవాలండి. ఖర్జూరం చాలా వచ్చింది, మరి ఖర్జూరం తీసుకుంటాను. మా ఆయన గారు ఖర్జూరం తెమ్మన్నారు, ఖర్జూరం తీసుకురా అన్నారనమాట. ఖర్జూరం అయితే తీసుకుంటానండి. ఖర్జూరం చాలా బాగుంటుంది. చున్నీలు,
कितने का दिए?
చున్నీలు చూడండి ఎంత బాగున్నాయో చున్నీలు. 100 రూపీస్, 50 రూపీస్ అంట చున్నీలు. ఇక్కడ హల్వా, జున్ను. ఏంటి ముగ్గులు వేసుకుంటారు కదా, జల్లీళ్ళు, ముగ్గులు వేసుకుని జల్లీళ్ళు ఉన్నాయి. బాబు ఇవి ఎంత? చిన్నది ఎంత? 30 రూపాయల? 20 రూపాయలే కదా. 20 రూపాయలేనండి, 30 రూపాయలు చెప్తున్నారు. మా ఇంటి దగ్గర అయితే 20 రూపాయలే, మరి ఇక్కడ నేను తీసుకోను. 30 రూపాయలు అంట. ఎందుకు? శరీరంలో వేడి తగ్గించడం రాగి ఇవ్వండి, కడియాలు, రాగి కడియాలు. ఓ చీరలు కూడా అమ్మేస్తున్నారు చూడండి, బెడ్షీట్లు, చీరలు. గాజులు అయితే రకరకాల గాజులు ఉన్నాయండి. చెరుకు చూసారండి ఎంత చెరుకు వచ్చిందో.